హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి నీ కష్టానికి ఇదే చివరి రోజమ్మా, నన్ను తాకు. ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు అంటే రేపటి కల్లా కూడా నీ జీవితంలో రెండు శుభవార్తలు అనేటివి అందేలా చూస్తానమ్మా. నువ్వు ఊహించని అదృష్టం నీకు పట్టేలాగా చూస్తానమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి ఈ బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే, అందరికీ కాకుండా నమ్మకమైన విషయం కూడా. నిజంగా మీరు బాబాగారిని నిజంగా నమ్మినట్లయితే కనుక, బాబాగారు అంటే మీకు ఇష్టం గౌరవం ఉంటే కనుక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. బిడ్డ, నీ కష్టానికి ముగింపు రోజు ఆరంభమైందమ్మా. అంటే నీ సుఖాలని, ఆనందాలని, సంతోషాలని స్వాగతించాల్సిన రోజు మొదలైంది తల్లి. మరి దానికి నువ్వు సిద్ధమే కదా? అయితే నేను చెప్తున్నాను ఈ చిన్న కథని జాగ్రత్తగా విను. నీ కష్టాలు ఎలా వెళ్ళిపోతాయో, ఆనందాలు ఎలా వస్తాయో, అసలు దేని గురించి నువ్వు ఇబ్బంది పడుతున్నావో ఇవన్నీ కూడా ఈ కథ ద్వారా నీకు పూర్తిగా అర్థమవుతున్నాయి. ఎక్కడ వదలకుండా విను. ఎందుకంటే ఈ కథ నీ జీవితం రెండు ముడిపడి ఉన్నాయన్నమాట. అందుకనే చెప్తున్నాను, ఎక్కడా కూడా వదలకుండా విను. ఒక ఊర్లో ఇద్దరు అంటే భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు. వాళ్ళకి లేక లేక ఒక సంతానం పుడతాడు. ఆ అబ్బాయిని ఎంతో గారాబంగా చూసుకుంటారు, మంచి చెడులు నేర్పిస్తారు, చక్కటి చదువు చదివిస్తారు. అయితే ఇంత చక్కగా బుద్ధిమంతుడుగా ఉన్న అబ్బాయి యుక్త వయసు వచ్చిన తర్వాత స్నేహితులతో తిరగడం మొదలు పెడతాడు. ఇక స్నేహంలో మంచి చెడు ఉంటాయి. కానీ అబ్బాయిని చెడు ఎక్కువగా ఆకర్షించింది. ఇంకా చెడు అలవాట్లకు బానిసయ్యాడు. ముందు మందు తాగడం, జూదం ఆడడం, అమ్మాయిలతోటి వేశ్యలతోటి తిరగడం మొదలుపెట్టాడు. ఇక ఈ విషయం తల్లిదండ్రులకు తెలుస్తుంది. ఇక అప్పటి రోజుల్లో తల్లిదండ్రులకి ఇటువంటి విషయాలు తెలిస్తే ఎవరైనా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే వాడే దారిలో పడతాడు అని చెప్పి అనుకుంటారు. అలాగే ఆ తల్లిదండ్రులు కూడా అనుకున్నారు. ఒక చక్కటి గుణవతి అందమైన అమ్మాయినిచ్చి ఈ అబ్బాయికి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత ఈ అబ్బాయి కొన్ని రోజులు మంచిగా నటిస్తాడు. ఇక తర్వాత తన అసలు బుద్ధి ఏదైతే ఉందో, తన వ్యసనాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా బయటకు తీస్తూ వస్తాడనమాట.
ఈ విషయం వారి ద్వారా వీరి ద్వారా భార్యకైతే తెలుస్తుంది. భార్య పన్నెత్తి భర్తను ఒక్క మాట కూడా అనదు. కాకపోతే ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇది గమనించిన అత్త మామ, అయ్యో ఈ బిడ్డ జీవితం మా వల్లే నాశనం అయిపోయింది అని చెప్పి దిగులు పడుతూ ఉంటారనమాట. తన కొడుక్కి ఎంతగానో నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తారు. కానీ అతనిలో ఏ మార్పు కూడా ఉండదు. ఇక ఆ దిగులుతోటి తండ్రి ఇలా అంటే కొడుకు ఇలా అయిపోయాడు అని చెప్పేసి తల్లిదండ్రుల ఆవేదన, కోడలికి ఏం చేయాలి, ఎలా న్యాయం చేస్తే ఆ అమ్మాయి జీవితం సుఖపడుతుంది అని చెప్పి అత్తమామల ఆలోచన. ఈ దిగులుతోటి వారిద్దరు కూడా తనువు చాలిస్తారనమాట. ఇక పూర్తి బాధ్యత తన భర్త తన భార్య చేతిలోకి వచ్చింది. భార్య పేరు సుమతి. అయితే సుమతి ఎంతో పద్ధతిగా తన ఇంటిని చక్కదిద్దుకుంటూ ఉంటుంది. పన్నెత్తి మాట కూడా సుమతిది బయటకు వినపడలేదు కాదు. భర్త మాత్రం ప్రతిరోజు కూడా తాగి రావడం, వేరే అమ్మాయిలతో తిరిగి రావడం, ప్రతిరోజు కూడా నువ్వు ఇలా నాకు నచ్చట్లేదు, నేను పెళ్లి చేసుకొని నేను చాలా పెద్ద తప్పు చేశాను, నీతో ఉండే కంటే కూడా బయట అమ్మాయిలతో ఉంటే ఎక్కువ సుఖం దొరుకుతుంది నాకు, నువ్వు వద్దు వెళ్ళిపో అని చెప్పి ఏదో ఒక రకంగా ఆ అమ్మాయిని టార్చర్ చేస్తూ ఉండేవాడనమాట. ఇదంతా కూడా చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుస్తూ ఉంటుంది. కానీ ఏ రోజు నా భర్త ఇలా అని చెప్పి ఆ అమ్మాయి ఎవ్వరికి చెప్పెరగదు. మరి ఎలా తెలుస్తుంది అంటే అతను తాగి వచ్చినప్పుడు పెద్ద పెద్దగా బయట కూర్చొని అరుస్తూ ఉంటున్న అరుస్తూ ఉంటాడు. తన అరుపుల వలన, తన మాటల వలన సుమతి ఎంత కష్టపడుతుందో చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. అందరూ సుమతి దగ్గరికి ఒకరోజు వచ్చి, ఎందుకు ఇలా ద ఇతనితోటి కాపురం చేయటం, నీ దారి నువ్వు చూసుకోవచ్చు కదా అని చెప్పి సలహా ఇస్తారు. అయితే ఇది ఎంతవరకు న్యాయం అవుతుందండి? పెళ్ళైన తర్వాత భర్తే కదా అమ్మాయికి అన్నీ కూడా, చచ్చిపోయినా కానీ బ్రతికున్నా కానీ, కష్టమైనా కానీ నష్టమైనా కానీ, దుఃఖమైనా కానీ ఆనందమైనా కానీ, ఏదైనా కానీ అది నా భర్తతోటే అని చెప్పి తేల్చి చెప్పేస్తుంది అనమాట. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉన్నాయి. తనకి చాలా వ్యసనాలు ఇంకా ఎక్కువ ఇంకా ఇంకా ఎక్కువైపోయాయి. అన్నిటిని కూడా తట్టుకొని నిలబడుతూ ఉంటుంది. ఇన్ని వ్యసనాలను కూడా చిన్నప్పటి నుంచి వారి తల్లిదండ్రులకు నేర్పిన మాటలు ఏంటో తెలుసా? నాయనా, ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కానీ నారాయణ నారాయణ అని చెప్పి అనుకో నాయన అని చెప్పి చెప్పేవారు. చిన్నప్పుడు వారు చెప్పిన మాటలు ఈరోజు అతడికి ఒక ఊత పదంలాగా మారిపోయాయి. తను ఎక్కడికి వెళ్ళినా కానీ ఓం నమో నారాయణాయ అని చెప్పి ఆ మాటను మాత్రం ఉచ్చరించకుండా ఉండడు. అది ఎంతవరకు కలిసి వస్తుందో చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఒకరోజు తన భర్తకి, సుమతి భర్తకి కుష్టు రోగం అనేది అంటుకుంటుంది. చిన్న చిన్నగా ఒళ్ళంతా కూడా పుండ్లు అనేది రావడం మొదలవుతాయి. ఆ పుండ్లను చూసి ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా అసహించుకుంటారు. ఇక తన మొహం నిండా, చేతుల నిండా, కాళ్ళ నిండా కుష్టి పుండ్లు వచ్చేసాయి. అలా వచ్చేసరికి ఊళ్ళో వీళ్ళుంటే ఈ యొక్క జబ్బు ఊరంతరికి కూడా వ్యాపించి అందరికీ కూడా అంటుకునే ప్రమాదం ఉంది. వెంటనే ఇతన్ని ఊరి నుంచి బయటకి తరిమేసేయండి అని చెప్పి ఊరందరూ ఒక మాట మీదకి వస్తారు. అయితే చేసేది ఏమీ లేక తన భర్తను తీసుకొని సుమతి శ్మశానాల చివర ఒక చిన్న గుడిసెను ఏర్పాటు చేసుకొని అక్కడ ఉంటుంది. తనకి లేవడానికి, కూర్చోవడానికి, పడుకోవడానికి ఆ పుండ్లన్నిటివి కుష్టి పుండ్లు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. ఇక ఆ ఇబ్బందిని చూడలేక సుమతి ఆ ఆకుల రసాన్ని, ఈ ఆకుల రసాన్ని, తనకు తెలిసిన వైద్యాన్ని అన్నిటినీ కూడా తన మీద అంటే తన మీద ఆ రాసి చక్కగా తన జాగ్రత్తగా చూసుకొని కడుపు కింద తిండి పెడుతుంది. అంత తిండి సుమతికి ఎలా వస్తుందంటే ఆ ఇంట ఈ ఇంట ఊర్లోకి వెళ్ళి గిన్నెలు కడగడం, ఇల్లు ఊడవడం, బట్టలు ఉతకడం ఇలాంటి పనులన్నీ కూడా చేసి వచ్చిన అనా పైసతోటి తన యొక్క భర్తను కడుపును నింపుతూ ఉంటుంది. ఒకరోజు తన భర్త పడుకొని ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఇన్ని తప్పు పనులు చేస్తున్నాను, నా తల్లిదండ్రులు బ్రతికున్నప్పుడు ఇలా చేయవద్దు అని చెప్పి ఎన్నోసార్లు హెచ్చరించారు. నా భార్య మాత్రం ఏ రోజు కూడా నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి నన్ను అడిగిందే లేదు. నిజానికి ఒప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే సుమతి చాలా మంచి అమ్మాయి, గుణవతి. ఇంత అందమైన అమ్మాయి నన్ను చేసుకొని తన జీవితాన్ని పాడు చేసుకుంది. నా వల్ల తన జీవితం నాశనం అయిపోయింది. ఎలాగైనా కానీ నేను చస్తాను, కానీ సుమతిని మాత్రం నాతో పాటు చావనివ్వను. తనకి ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలి నేను అని చెప్పి తనని అంటే తనకి నా మీద ఎలాగైనా కానీ అసహ్యం వచ్చేలా చేసుకోవాలి అని చెప్పి తన భర్త మంచంలో పడుకొని ఆలోచిస్తాడు. ఇక ఆలోచనని అమలు చేస్తాడనమాట. ఒకరోజు సుమతిని చక్కగా స్నానం చేయించి రెడీ చేయమని చెప్పి చెప్తాడు. సరేనని చెప్పి సుమతి తనకి చక్కగా స్నానం చేయించి మంచిగా ఉతికిన బట్టలు వేసి తన ముఖానికి పౌడర్ రాసి తన చొక్కాకి సెంటు అద్దుతుంది. అలా అద్దిన తర్వాత భోజనం పెట్టమంటాడు. చక్కగా కడుపు నిండా కూడా భోజనం పెడుతుంది. తర్వాత తనని వేసే ఇంటికి తీసుకొని వెళ్ళమంటాడు. వేసే ఇంటికి కూడా వెళ్ళమన్నా కూడా తను పన్నెత్తి మాట కూడా మాట్లాడకుండా వేసే ఇంటికి బయలుదేరుతుంది. ఆ వేసే ఇంటి బయలుదేరే ఒక రోజు ముందు రాజుగారు ఇంటి దగ్గర ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ఏంటి అంటే గనక ఊర్లోకి దుండగులు వస్తారు. దుండగులు వచ్చి రాజమందిరంలో ఉన్న బంగారాన్ని అంతా కూడా దొంగలించుకొని వెళ్తారనమాట. అలా దొంగలించుకొని వెళ్ళేటప్పుడు ఆ రాజు గృహం ఏదైతే ఉందో ఆ గృహం ముందు ఒక పెద్ద వేప చెట్టు ఉంటుంది. ఆ వేప చెట్టు కింద ఆత్రి మహాముని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఇక రాజభటులు ఈ యొక్క సంఘటన జరిగేటప్పుడు ఆత్రి మహాముని బయటే చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఇక రాజమందిరంలోకి దొంగలు ప్రవేశించటం, ఆ బంగారాన్ని దోచుకొని వెళ్ళేటప్పుడు ఇదంతా కూడా ఆత్రి మహాముని చూసే ఉంటారు. కానీ ఇలా దొంగతనం జరుగుతుంది అని చెప్పి ఏ మాత్రం కూడా సందేశాన్ని ఇవ్వలేదు. ఇక దొంగలని ఎలాగైనా సరే పట్టుకోవాలి అని చెప్పి అక్కడ రాజమందిరంలో ఉన్న సేవకులు గట్టిగా ప్రయత్నించి దొంగల్ని పట్టుకుంటారు. ఇక ఇదంతా గమనించిన ఆత్రి మహాముని కూడా పెద్ద నేరస్తుడిలా చేసి రాజభటులు మహాముని దగ్గరికి ఆ మహామునిని రాజు దగ్గరికి తీసుకెళ్తారు. ఇలా రాజు దగ్గరికి తీసుకెళ్ళ వెళ్ళిన తర్వాత ఆ యొక్క మహామునిని మహారాజు ప్రశ్నిస్తాడు. రాజమందిరంలోకి ఈ దుండగులు ప్రవేశిస్తున్నప్పుడు మీరు చూస్తూనే అక్కడ ఉన్నారంట కదా, మరి ఎందుకు మీరు ఆపలేదు, ఎందుకు మీరు మాకు సందేశాన్ని ఇవ్వలేదు అని చెప్పి అడుగుతాడనమాట. అయితే దానికి మహాముని సైగలతో చెప్తాడు. ఎందుకంటే మహాముని కఠినమైన మౌనవ్రతంలో ఉన్నాడు, తను పన్నెత్తి కూడా మాట్లాడారన్న అనమాట. ఇక ఇంత అడుగుతున్నా కూడా మహామునియే ఏ మాత్రం కూడా మాట్లాడడం లేదని చెప్పి మహారాజుకి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి దుండగులకి ఏ శిక్షనైతే ఇది విధిస్తారు అది కూడా మహామునికి విధించాల్సిందే అని చెప్పి చెప్తారనమాట. ఇంకా దుండగులని శీలకి అంటే శూలం లాంటి పదునైన గుణపం లాంటిది ఉంటుంది కదా, ఆ గుణపం మీద కూర్చి వాళ్ళని ఒక ఊరి బయట బహిష్కరించమని చెప్పి చెప్తారనమాట. ఇక నలుగురు దుండగులని ఆ శూలం మీద కూర్చోబెట్టి ఊరి బయటకు అంటే పాతి పెడతారనమాట. వాళ్ళని అలా కూర్చేస్తారు లోపలికి. ఇక అదే యొక్క శిక్షని మహామునికి కూడా వేస్తారనమాట. ఇక మహాముని మౌనవ్రతం కాబట్టి తను ఏది కూడా మాట్లాడకుండా ఆ శిక్షని అనుభవిస్తాడు. ఇక ఊరి చివర ఈ దుండగులతో పాటు మహాముని కూడా ఉంటాడు. ఇక్కడ సుమతి తన భర్తని పట్ బట్టలోకి ఎత్తుకొని ఆ యొక్క వేసే ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఆ వేసే ఇంటికి తీసుకొని వెళ్ళేటప్పుడు ఆ యొక్క సుమతి భర్త మనసులో అనుకుంటాడు, ఏంటి ఈ అమ్మాయి కనీసం నన్ను వేసే ఇంటికి తీసుకొని వెళ్ళడానికి కూడా సిద్ధపడింది, ఇంత మంచి మనసు ఏంటి అసలు, ఎలాగైనా కానీ తన వేసే ఇంటికి తీసుకొని వెళ్ళమన్నప్పుడైనా సరే నా మీద మనసు విరిగిపోతుంది అని చెప్పి అనుకున్నాను. కానీ తను ఏ మాత్రం కూడా చలించలేదు. ఎలాగైనా నా మీద మనసును విరగదీసుకోవాలి అని చెప్పి అనుకుని ఆ భర్త ఏం చేస్తాడు, ఏం మాట్లాడతాడంటే గనక, నీకు కొంచెమైనా సిగ్గుందా, నా మీద నీకు అసలు ప్రేమ ఉందా, మరొక స్త్రీతో ఉంటున్నాడు వెళ్తున్నాడు అని అంటేనే ఏ ఒక్క భార్య తట్టుకోలేదు, చాలా గొడవ పడుతుంది, అసలు నీకు నా మీద ప్రేమ లేదు, కనుకనే నేను ఏది చెప్తే అది విన్నట్లుగా చాలా పతివ్రతలాగా నటిస్తున్నావు అని చెప్పి అంటాడు.
అసలు తన భర్త అంటున్నది నన్నేనా అన్నట్టుగా పట్టించుకోకుండా సుమతి తను వేసే ఇంటికి వెళ్ళడం ఒక్కటే ముఖ్యమని ఆ దృష్టితోటే నడుచుకుంటూ వెళ్తుందన్నమాట. ఇక భర్తకి కోపం వస్తుంది. తను ఏం మాట్లాడుతున్నా కూడా తను రెస్పాండ్ అవ్వటం లేదు, తను తిరిగి సమాధానం చెప్పటం లేదు అని చెప్పి భర్తకి కోపం వచ్చి ఆ తట్టలో నుంచి కాలుని తీసి తన భార్య ముఖం మీద కొట్టబోతాడు. ఆ కొట్టే సమయానికి మహాముని తపస్సు అంటే మహాముని శూలం మీద కూర్చోబెట్టిన ప్లేస్ వస్తుందన్నమాట. ఇక కాలు పెట్టి అలా కాలు ఎత్తగానే మహాముని ముఖం మీద తగులుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి తను మౌనవ్రతంలో ఉండి తపస్సు చేసుకుంటున్న ఆ మహాముని యొక్క తపస్సుని భంగం చేయడంతో అలా వేగంగా సుమతి భర్త కాలు పెట్టి తన్నడంతో ఆ యొక్క శూల మహామునికి బాగా కిందకి దిగడంతో ఆ నొప్పిని భరించలేక మహాముని ఇతడిని సుమని భర్తని శపిస్తాడనమాట. ఎప్పుడైతే ఈ రాత్రి గడిచిపోయి సూర్యోదయం అవుతుందో నీ యొక్క తల వెయ్యి ముక్కలు అయిపోయి నీ ప్రాణం పోతుంది అని చెప్పి శపిస్తాడనమాట. వెంటనే శపించిన తర్వాత సుమతి తన భర్తని కిందకి దించి, నువ్వు నా భర్తని శపించావు కదా, ఎప్పుడైతే తెల్లవారుతుందో సూర్యోదయం అవుతుందో అన్నావు కదా, అసలు సూర్యోదయమే అవ్వకుండా నిలిచిపోవాలి అని చెప్పి ఒక పతివ్రతగా నేను శపిస్తున్నాను అని చెప్పి చెప్తుందనమాట. తను కూడా శపిస్తుంది. ఇక అయితే వీరిద్దరూ అక్కడే ఆగిపోతారు. తెల్లవారే సమయం అవుతుంది, కానీ సూర్యోదయం మాత్రం అవ్వట్లేదు. ఇలాగే రెండు రోజులు గడిచిపోతుంది అన్నమాట. రెండు రోజులు గడిచినా కూడా సూర్యోదయం అవ్వకపోవడంతో భూమి మీద ప్రజలు, జీవాలు, జంతువులు అన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఇదన్నీ కూడా గమనించిన ఆ త్రిమూర్తులు దీనికి కారణం ఏంటి అని చెప్పి తెలిసిపోగా సుమతి యొక్క శాపం వల్లనే ఇలా జరుగుతుంది అని చెప్పి వారికి అర్థమవుతుంది. వెంటనే కూడా కైలాసం నుంచి భూలోకానికి దిగివచ్చి, అమ్మ సుమతి, నువ్వు ఈ యొక్క శాపాన్ని విరమించుకోవాలి, లేకపోతే సకల ప్రాణికోటి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది, నీ వల్ల ఎన్నో ప్రాణాలు అనేటివి కోల్పోతాయి అని చెప్పి అడుగుతారు. నా భర్త ప్రాణం పోయిన తర్వాత నాకు ఎవరి ప్రాణం ఉంటే ఏంటి, పోతే ఏంటి, నాకు నా భర్త ప్రాణమే ముఖ్యమని చెప్పి సుమతి చాలా గట్టిగా బీజించుకొని కూర్చుంటుందన్నమాట. ఇక మునీశ్వరుడు ఈ యొక్క శాపాన్ని తనంతట తానుగా వెనక్కి తీసుకుంటే తప్ప మునీశ్వరుడి యొక్క శాపాన్ని అంటే ఆ శాపాన్ని ఆ శక్తిని తొలగించి తీసివేసే శక్తి మాకు కూడా లేదమ్మా, ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకో అని చెప్పి త్రిమూర్తులు సుమతిని అడుగుతారు. లేదు స్వామి, నన్ను క్షమించండి, నా భర్త ప్రాణం నాకు చాలా ముఖ్యమని చెప్పి అంటుందన్నమాట.
ఇక అంతలోకి అనసూయ వస్తుంది. అనసూయ వచ్చి అమ్మ సుమతి, అనసూయ కూడా చాలా పెద్ద ప్రతివ్రత అనమాట. తన భర్తే తన లోకం. అయితే అనసూయ వచ్చి చెప్తుంది, అమ్మ సుమతి, నేను బాధ ఏంటో నాకు అర్థమైంది. నీ యొక్క భర్త ప్రాణం పోయినా కూడా, తన యొక్క మునీశ్వరుడి శాపం తగిలిపోయినా కూడా నీ యొక్క భర్తకి మళ్ళీ ప్రాణభిక్ష అనేది నేను పెడతాను. నా మీద నమ్మకంతో నువ్వు ఈ యొక్క శాపాన్ని విరమించుకో అని చెప్పి అనసూయ సుమని బ్రతిమలాడుతుంది. ఇక సుమతిని అనసూయ మాటలు నమ్మి ఆ యొక్క శాపాన్ని విరమించుకుంటుంది. తన యొక్క శాపాన్ని విరమించుకున్న మరో సెకనే సూర్యోదయం అనేది వస్తుందన్నమాట. ఇక సకల జీవరాశులు కూడా ఊపిరి పీల్చుకుంటాయి. ఇక మునీశ్వరుడు ఇచ్చిన తపస్సు ప్రకారం తన యొక్క భర్త ముఖం అంటే తన యొక్క భర్త తల ఏదైతే ఉంటుందో అది వెయ్యి ముక్కలుగా పటాపంచలైపోయి తన యొక్క భర్త ప్రాణం పోతుంది. అలా ప్రాణం పోయేటప్పుడు నారాయణ అని చెప్పి తన భర్త స్మరిస్తాడు. ఇక తన స్మర భర్త స్మరించిన వెంటనే నారాయణ దిగి వచ్చి తన భర్తకి ప్రాణం పోస్తాడనమాట. అనసూయ కూడా ప్రాణం పోయమని చెప్పి బ్రతిమిలాడుకుంటుంది. ఇక ప్రాణం పోస్తాడు. ఇక తను ఆ నారాయణుడు సుమతితో ఏం చెప్తాడంటే, అమ్మా తల్లి, నీ యొక్క పాతివ్రత్యం అనేది మాటలతో చెప్పలేనిది. నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నీ భర్త ఈ చెడు వ్యసనాలకి బానిసైంది కేవలం తన యొక్క కర్మ ఫలితాల వల్ల మాత్రమే. తన యొక్క ప్రాణం విడిచింది కూడా ఈరోజు తన యొక్క కర్మ ఫలితాల వల్లనే. ఈ రోజుతో తన కర్మ ఫలితాలన్నీ కూడా పటాపంచలైపోయాయి. తనకి నేను మళ్ళీ పునర్జన్మను ప్రాప్తిస్తున్నాను. ఇక త నీ భర్త నీకు నచ్చినట్టుగా ఉంటాడు అని చెప్పి అనగానే తన భర్త మళ్ళీ ప్రాణం పోసుకొని అంతకుముందు శరీర కుష్ఠరోగంతో ఉంది కదా, అలా కాకుండా చాలా అందమైన ఆకృతి, చాలా ఆరోగ్యకరమైన శరీరం తన భర్తకు వచ్చి సుమతిని దగ్గరికి తీసుకుంటాడనమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటి అంటే గనక, తల్లి, నీ భర్తతో నువ్వు ఎప్పుడు ఇబ్బంది పడుతున్నావు, నీ భర్త వ్యసనాలకి ఇప్పటికీ నీ మనస్సు చాలా కష్టపడింది, ఎన్నో బాధలని అనుభవించావు, ఎంతో నరకయాతనను కూడా చూశావు. ఇకపై నీకు నీ భర్త నుంచి ఏ కష్టం ఉండదు. తన యొక్క కర్మ ఫలితాలన్నీ కూడా రేపటి రోజు పూర్తిగా పూర్తిగా నిర్మూలించబడ్డాయి. ఇక తనకి ఒక కొత్త జీవితం అనేది ఆరంభమవుతుంది. ఆ యొక్క జీవితాన్ని నువ్వు ఎంత ఆనందకరంగా ఆస్వాదిస్తావో నీ యొక్క మనుగడ అంటే నీ యొక్క నడవడికను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక రెండవది ఏంటి అంటే గనక, నీకు డబ్బు అనేది చాలా అవసరం. ఇప్పటి వరకు నీ భర్త వ్యసనపరుడైన కారణం చేత ఎన్నో అప్పులు చేశారు, ఎంతో ఆర్థికంగా దెబ్బతిని ఉన్నారు. ఇకపై నీ యొక్క అప్పులన్నీ కూడా తీరే మార్గాన్ని కలగచేస్తున్నాను. నీ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగించేలా చేస్తున్నాను. రేపటి రోజు ఐదవ తారీఖు నీ జీవితంలో ఒక అదృష్టకరమైన రోజుగా మిగులుతుంది. ఇది నీకు జన్మంతా కూడా గుర్తుండిపోతుంది. నా మాట నమ్ము తల్లి, ఎందుకంటే ఈ బాబా ఎప్పుడు కూడా నీతో అబద్ధం చెప్పడు. ఏ తండ్రి అయినా తన బిడ్డ సంతోషాన్ని కోరుకుంటాడు. ఈ రెండు వరాల కారణంగా నీ జీవితం చాలా సుఖవంతంగా ఆనందకరంగా మారబోతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఈ ఆంతర్యం మీ అందరికీ కూడా అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. కాబట్టి బాబా గారు ఎన్నో బాధలు అనుభవించావు, ఎన్నో నరకయాత్రలు అనుభవించావు అని చెప్పి బాబాగారు మనకు చెప్తున్నారండి. ఏ ఇంకా నీకు ఎటువంటి కష్టం ఉండదు. కర్మ ఫలితాలన్నీ కూడా నీకు రేపటి రోజుతో పూర్తిగా పూర్తిగా అంటే పూర్తిగా నిర్మూలించబడ్డాయి. ఇక నీకు కొత్త జీవితం అనేది ఆరంభమవుతుంది. ఆ యొక్క జీవితాన్ని నువ్వు ఎంత ఆనందకరంగా ఆస్వాదిస్తావో నీ యొక్క మనుగడ అంటే నీ యొక్క నడవడికను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక రెండవది ఏంటి అంటే కనుక నీకు డబ్బు అనేది చాలా అవసరం. ఇప్పటి వరకు నీ భర్త వ్యసనపరుడైన కారణం చేతనే ఎన్నో అప్పులను చేశారు, ఎంతో ఆర్థికంగా దెబ్బతిని ఉన్నావు. ఇకపై నీ యొక్క అప్పులన్నీ కూడా తీరే మార్గాన్ని కలుగజేస్తున్నాను. నీ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించేలాగా చూస్తాను. రేపటి రోజు ఐదవ తారీఖు నీ జీవితంలో ఒక అదృష్టకరమైన రోజుగా మిగులుతుంది. ఇది నీకు జన్మంతా కూడా గుర్తుండిపోతుంది. నా మాట నమ్ము తల్లి, ఎందుకంటే నీ బాబా ఎప్పుడు కూడా నీతో అబద్ధం చెప్పడు. ఏ తండ్రి అయినా తన బిడ్డ సంతోషాన్ని కోరుకుంటాడు. ఈ రెండు వరాల కారణంగా నీ జీవితం చాలా సుఖవంతంగా ఆనందకరంగా మారబోతుందమ్మా అని చెప్పి ఈరోజు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందిస్తున్నారు కదండి. ఎంతో గొప్ప ఆంతర్యం ఉంటుంది. ఈ ఆంతర్యం మీ అందరికీ కూడా అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. టైప్ చేయడం రాని వారు కూడా ఒక చిన్న లైక్ సింబల్ కానీ, లవ్ సింబల్ కానీ, స్మైల్ సింబల్ కానీ ఇవ్వండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయి.